4 లక్షలకా?
4.15.
4.15. ఎన్ని నెలలైంది?
మాకు వచ్చింది సార్.
వచ్చిందా?
నాన్న వాళ్ళకి వస్తే ఒకే పేమెంట్ తో కొనేసారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కావాలి.
కావాలి. పాతూరు నుంచి ఎక్కడికి వచ్చారా? ఏం పని చేస్తారు? ఎవరు? మీ హస్బెండా?
నాన్న.
వీళ్ళు మీ నాన్న.
ఇది డబుల్ బెడ్రూమ్.
మీరు ఏం చేస్తారు?
డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అంతా డబుల్ బెడ్రూమ్.
ఏం చేస్తారు మీ
నా ఇన్వర్టర్ కంపెనీ కదా, పాతూరులో తెలుసుంటుంది మీకు. మహేష్ అని చూసుకుంటారు ఫోటో.
అత్తగారింటికి ఎక్కువ?
సార్, మొన్న బాగాలేదు సార్, మొన్న వచ్చాను సార్. లేకపోతే
వచ్చి 32, నాలుగు ఫ్లోర్లు, నాలుగు ఎందుకు 32, గ్రౌండ్ ఫ్లోర్ 140 మంది ఆక్యుపై చేస్తున్నారు సార్. మీరు చెప్పాలి.
66 బ్లాకులు.
Sir, sir.
ఎక్కడ పెట్టాను? ఎతకాలి. నాకు మల్లంపాటి రామల్లంపాటి రాము. సరే, కోర్టులో తెచ్చుకో కాగితాలు.
ఈ బ్లాక్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
మేము వచ్చి 2 సంవత్సరాలు.
రెండేళ్ళు కదా? ఒకటే ఇల్లు ఉంది. ఎంత?
పైన ఉంటుంది.
ఎంతమంది? ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
నేను, నా ఇద్దరు పిల్లలు, మా ఆయన. మా ఆయన సౌదీలో.
ముగ్గురు ఉంటారు ఇంట్లో. మీ అమ్మ? మీ అమ్మ ఒకటే ఉంటుందా? ఏమైనా ప్రాబ్లం ఉంటుందా ఇంట్లో? ఇబ్బందులు ఏమైనా
మాకే ఇబ్బంది.
కాదు కాదు, బయట నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తుంటాయా? ఎవరైనా రావడం, బెదిరించడం లేదా గంజాయి తాగడం, తాగకూడదు.
లేదు సార్, ఆ లైన్లో ఉంది, 500 ఇంటి కాడ అయితే ఉంది. తాగి తగాదాలు వెళ్ళిపోవటం గందరగోళం ఉంది. మా
మొత్తం సీజీడ్ వెహికల్స్ మొత్తం అదే.
మీదేనా?
ఏం కాగితాలు?
కాగితం మా బ్రదర్ పేరు మీద ఉంది, కాగితం ఉంది.
సీ బుక్ ఇవ్వండి.
అది చూపించలేదా సార్? చూపించాను, ఇక్కడ పెట్టాం సార్ ఎస్ఐ.
పంపించేస్తాను. అట్లా నిలబడండి, అట్లా నిలబడండి. 10 నిమిషాలు.
నన్ను నేను కూడా ఇచ్చే.
ఎవరు లేదే.
Mobile shop. Nani mobiles.
వర్షం ముందుకు వస్తుంది, వెనక్కి వస్తుంది. గోడ కట్టుకోవాలి, గోడ కట్టాలి.
గోడ కట్టాలని మన ఎమ్మెల్యే సార్ కూడా చెప్పుకున్నాం సార్.
వచ్చాడు ఎమ్మెల్యే ఇక్కడికి?
వచ్చాడు సార్, రెండు సార్లు.
రెండు సార్లు వచ్చారు.
ఆ.
వాటర్ రాకుండా ఉంటాయి.
ఎన్నేళ్ళైంది నువ్వు ఇక్కడికి వచ్చి?
ఆ?
ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఆ?
ఏమన్నా?
ఈ మధ్య సార్.
మనకి బాగా వర్షాలు రాలే, వర్షం వచ్చింటే ఇంకా మంచిగా ఉండేది నీకు.
సార్ వర్షం వచ్చినప్పుడే వచ్చా సార్ నేను.
ఆ.
వర్షం వచ్చినప్పుడే నీళ్ళల్లో తిరిగా సార్.
వేరే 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 జీవులన్నీ వచ్చాయా?
ఆ?
జీవులు వేరే.
పాములు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఆ.
ఆ.
మొన్న చెప్పాను, ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, ఆల్రెడీ శాంక్షన్ అయింది, రిటైనింగ్ వాల్ శాంక్షన్.
అది సరే కానీ నీ దాని లిమిట్స్లో నీ ఇళ్ళల్లో ఎవరైనా గంజాయి అమ్మేవాళ్ళైనా కానీ, గంజాయి తాగేవాళ్ళైనా కానీ, ఇంకేమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, దొంగలు గింగలు ఎవడంటే వాడు వస్తూ ఉంటాడు. అనుమానాస్పదంగా ఉన్నప్పుడు మాకు చెప్పాలా, సార్ ఫలానా ఇంట్లో ఫలానా దగ్గర అనుమానం ఉంది, సీక్రెట్గా ఫోన్ చేసి చెప్తే మీ పేరు చెప్పకుండా మేము చేసే పని చెప్తాం, చేస్తాం. అంతేగాని టిడ్కో ఇళ్లలో గంజాయి ఉందంటారు, 2600 500 ఇళ్ళు ఉన్నాయి, ఏ ఇంట్లో అవి చెప్పరు. అట్లా అట్లా కాకుండా పర్టికులర్ ఇన్ఫర్మేషన్ పలానా ఇంట్లో పలానా జరుగుతుంది అని మీరు ఎవరైనా ఇన్ఫర్మేషన్ చెప్తే వెంటనే యాక్షన్ తీసుకుంటాం.
నువ్వు ఉన్నామా, నువ్వు
ఆ.
చెప్పనే
చెప్పు, ఏమో చెప్పు.
అదే సార్, నేను ఇక్కడే కట్టుకున్నా సార్, ఏ ఇల్లు ఎక్కడే
ఆ.
ఒక్కదాన్నే సార్.
ఆ.
మొన్న ఈ మధ్య సగం వచ్చింది సార్. పైన మూడో ఫ్లోర్లో రెండు ఇళ్ళు పగలబెట్టి ఒక దాంట్లో బాత్రూమ్ తీసుకుని వెళ్ళిపోయారు సార్.
ఇక్కడే ఇంతకు ముందు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మీరందరికి కూడా మీరు చెక్ చేసుకుంటానికి కానీ ఒకరోజు కార్డెన్ సర్చ్ పెడితే వస్తున్నాం కదా, దాంట్లో భాగంగా ఇది పెట్టాం అనమాట. సాయంత్రం కూడా డైలీ మీకు పోలీసులు వస్తున్నారు కదా, వస్తున్నారు. 9:30 తర్వాత ఎవరిని రోడ్డు మీద ఉండట్లేదు, అందరిని పంపిస్తున్నాం. ఈ మధ్య టిడ్కో ఇళ్లలో కూడా గత 2 నెలల నుంచి కంప్లైంట్ బాగా తగ్గినాయి. ఇంకా మొత్తం కూడా యాక్షన్ తీసుకుంటాం. ఉండు, ఒక్క నిమిషం ఉండు.
అరబాక్.
ఇది నెలకు ఒకసారి మొత్తం అందరు పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ఎవరు ఉంటున్నారు, వాళ్ళు మంచోళ్ళ కాదా, వేరే దగ్గర నుంచి ఉంటున్నారా, పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళ, దొంగల అన్నీ కూడా చెక్ చేసి చూస్తూ ఉంటే ఎవరైనా ఇక్కడ రావడానికి కూడా భయపడతారు. అందుకని వాళ్ళ పోలీసు మొత్తం 100 మంది పోలీసులు అందరూ వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నాం. రేపు పొద్దున వేరే వాడు దొంగోడు వచ్చి ఇక్కడ ఉండాలంటే ఇక్కడ పోలీసులు వస్తుంటారు, చూసుకుంటా ఉంటారు కాబట్టి ఎవడు వచ్చి ఇక్కడ దొంగలకి అద్దెకి దిగరు. అందుకని మీ టిడ్కో ఇళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. పోలీస్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి పెట్టాం, ఓకేనా? తర్వాత ఈ గోడ ఇది కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏదో మొత్తం శాంక్షన్ అది కూడా చేస్తారమ్మా. వచ్చే సంవత్సరం 2-3 సంవత్సరాల్లో మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి, ఓకేనా?
ఆ.
కూడా ప్లాన్ చేస్తున్నాము. 3 సీసీ కెమెరాలు వస్తాయి. ఆ ఏరియాలో ఒకటి వస్తుంది, మధ్యలో ఒకటి వస్తుంది, స్టార్టింగ్ ఒకటి వస్తుంది. 3 సీసీ కెమెరాలు కూడా మొత్తం కూడా రౌండ్ 360 డిగ్రీస్ వస్తాయి. అవి కూడా ఒక 10-15 రోజులు ఎలా చేస్తాము. ఇంకా మీకు ఇంకా ఇబ్బందులు తగ్గిపోతుంటాయి. ఎవరు కొత్త వాళ్ళు వచ్చి అందులో నోటు అవుతుంది. అవి మనవి కాదు, అవి మున్సిపల్ వాళ్ళు వస్తారు. పోలీసు వేరు, మున్సిపల్ వేరు.
సారాలు వచ్చింది పని ఒకటి, మీరు చెప్పింది ఇంకోటి. ఇప్పుడు సారాలు మన సేఫ్టీ కోసం వచ్చారు. నీకేమైనా ఇబ్బందా? ఎవడైనా అది.
ఇవన్నీ ఎంఆర్ వాళ్ళు చూస్తారు. ఎవరు దొంగలు ఎవరో మీలో వచ్చి జాయిన్ అవ్వకుండా ఉండటానికి మీకు మంచి గురించి దానికి వచ్చాం. మేము సెక్యూరిటీ పరంగా వచ్చాం. ఈ రేషన్ అవన్నీ కూడా ఎంఆర్ఓ గారు, మున్సిపల్ వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసి వాళ్ళు చేస్తారు.
మళ్ళీ రికార్డ్ ఎక్కడ? రికార్డ్స్ ఎక్కడ? బండి రికార్డ్.
ఒక్క నిమిషం వెనకరా.
మంగళోడు అడప ఇంట్లో మర్చిపోయి గొరగని పోయాడు. మంగళవాడు గొరగని పోయినప్పుడు ఉండాలా లేదా అడపాలు కట్టి కట్టులో? అది లేకుండా ఇంట్లో పెట్టేసి ఫస్ట్ బండి అంటే ఉండాలా? నెంబర్ ప్లేట్ ఎక్కడ? నెంబర్ ప్లేట్ ఎక్కడ? చూడువా, ఏ చూడు, ఏయ్ బండి కూడా ఇంకా కన్సర్న్ రికార్డ్స్ ఇవ్వాలా?
ఏం పని కదా
నెంబర్ ప్లేట్ ఇవన్నీ కూడా మాకు చూపించాలి. ఇది ఎక్కడ కొన్నావు? దొంగ బండి
భయ్, మరీ ముందు ఒక్క నిమిషం వెనకండి. దగ్గరికి వెళ్ళి తీసుకుని ఫోటో కొట్టుకున్న తర్వాత ఇంకా రైట్ ఆడికి వెళ్ళిపోద్ది.
సీజ్ అన్నారండి ఫోటోలు పాత పలికి ఫోటోలు తీయండి.
ఓకే అయితే Good morning to all. ఈరోజు ఉదయం మన నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి, నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు, concern CI, rural CI Rajeswararao, 1 town CI Firoz, 2 town CI Giribabu, రూరల్ సిఐ పాపారావు, మా ఎస్ఐలు అందరం కలిసి, మా స్టాఫ్ మొత్తం ఒక 60 మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం 5 నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు 2212 ఇళ్ళు ఉన్నాయి, 66 బ్లాక్స్. వీటిల్లో 440 మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు. మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టు ఉన్నాయి. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది. దాదాపు ఒక 23 వెహికల్స్, రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్రజలకి, పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సర్చ్ జరుగుతూ ఉంటుంది. మీ విలేకరులు కూడా మీకు తెలిసిన విషయాలు మాకు అందజేస్తారని, మన కావలి పట్టణం ప్రశాంతంగా ఉండాలని, ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించాలని కోరుకుంటూ ముగిస్తాను.
వెహికల్ ఎక్కితే అవసరం లేదు కదా సార్?
వెహికల్స్.
మీరు తీసుకుంటారు కదా?
తీసుకొస్తాం.